నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పంచమి తిథి అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో అష్టమి, పంచమి, పౌర్ణమి, అమావాస్య గడియలు అనేవి అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజులు అని. అలాంటి శక్తివంతమైన రోజులలో ఈరోజు గురువారం అండి. అంటే కుబేర పంచమి అని కూడా అంటారు. గురువారం నాడు వచ్చింది కాబట్టి ఈరోజు కుబేర పంచమిగా మనం పరిగణించవచ్చు. ఈ కుబేర పంచమి రోజున మనం ఒక 5 నిమిషాల పాటు ఇలా గనక ఇప్పుడు చూపించబోయే విధంగా అమ్మవారి ముందు, వారాహి అమ్మవారి ముందు చేయగలిగితే నిజంగా మహారాజయోగం పొందడానికి మంచి గడియలు అనేవి మనకి మొదలవుతాయండి. ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు మనకి పంచమి తిథి వచ్చింది. అంటే అండి ఇప్పుడు మనకి ఆషాఢ మాసం కూడా. ఈ ఆషాఢ మాసంలో ఇలాగా కుబేర పంచమిలో కనుక మన అమ్మవారి ముందు ఒక 5 నిమిషాల పాటు ఇలా గనక మనం చేయగలిగితే నిజంగా రాజయోగం అండి. రాజయోగం అంటే ఏంటండి? కోట్లకు పడగెత్తడం మటుకే కాకుండా నిజంగా ఇంట్లో మనశ్శాంతిని పొందటం, ఎంతో హ్యాపీగా సంతోషంగా అందరము కూడా కలిసి ఉండటం, ధనాభివృద్ధి కలగడం, ఎలాంటి గొడవలు అనేది లేకుండా ఉండటం, అప్పులు తీరటం, ఇవన్నీ కూడా మహారాజయోగం కిందే మనం పరిగణించవచ్చు. ఇంకా అమ్మవారికి ఇష్టమైనది ఏంటి, సంఖ్య ఏంటి అని అంటే 5 అండి. ఎందువల్లంటే సప్తమాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి నిజంగా అమ్మవారికి 5వ సంఖ్య అంటే ఇష్టం. కాబట్టి అమ్మ ముందు 5 దీపాలు వెలిగించడం కానీ, 5 రకాల నైవేద్యాలు పెట్టడం కానీ, 5 రకాల పువ్వులతో అమ్మవారిని పూజించడం కానీ చేస్తే కనుక ఈరోజు నిజంగా మహా అద్భుతం అండి. 5 దీపాలు పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టొచ్చండి. అక్క మాకు 5 దీపాలు పెట్టడం కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక్క ప్రమిదలో కూడా 5 ఒత్తులను వేసైనా సరే మీరు దీపాన్ని పెట్టచ్చు. అమ్మవారి ముందు చక్కగా నెయ్యితో దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా చాలా విశేషం. ఎంతోమంది కూడా అక్క మా దగ్గర ఫోటో లేదు, విగ్రహం లేదని కూడా చాలామంది మళ్ళీ మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఉన్న సందేహం ఏంటి అని అంటే ఫోటో లేదు, అమ్మవారి విగ్రహం లేదు, ఎలా అక్క చేయటం అని. నిజంగా అండి, ఫోటో లేకపోయినా పర్వాలేదు, విగ్రహం లేకపోయినా పర్వాలేదు, అమ్మవారిని మనసులో తలుచుకొని అయినా సరే మీరు ఎప్పుడూ చేసే పూజ గదిలోనే ఇలాగా ఒక దీపాన్ని అమ్మవారిని మనసులో తలుచుకొని దీపం ముఖం అనేది దీపం ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా ఒక దీపాన్ని వెలిగించగలిగితే నిజంగా అందులోనే మీకు అమ్మవారు కనిపిస్తారండి. లేదా మీరు మామూలుగా ఒక కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగిస్తున్నారా, లేదంటే 5 కుందులతో దీపాన్ని వెలిగిస్తున్నారా, అదైనా వెలిగించేటప్పుడు అమ్మవారిని ఊహించుకుంటే చాలండి, అంత శక్తి అనమాట. ఎందువల్లంటే ఇంతకుముందు ఎంతోమంది అండి మనకి ఇప్పటి వరకు కూడా అక్క కామాక్షి అమ్మవారి దీపంలో మాకు అమ్మవారు కనిపించారు అని ఎంతమంది మనకి కమెంట్స్ పెడుతున్నారు అనేది మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది నేను ఒక్కదాన్ని చెప్పడం మటుకే కాదు, ఎంతోమందికి అమ్మవారు నిజంగా నిరూపిస్తున్నారండి. అమ్మ నేనున్నాను, మీకు కష్టం, మీ కష్టాలన్నీ కూడా తీర్చడానికి నేను ముందుకు వస్తాను అని చెప్పి అనడం కోసం అమ్మవారు మనకి దీపంలో కనిపించి సమాధానం ఇస్తున్నారండి. ఇంకా అలాంటి పంచమి తిథి రోజున కనుక మనం చేయగలిగితే, ఇప్పుడు చూపించబోయే ఈ చిన్న పరిహారం కనుక మనం చేయగలిగితే నిజంగా అండి మన కష్టాలన్నీ కూడా పోయి చక్కగా అప్పులన్నీ తీరిపోయి చేతులు నిండుగా డబ్బులు ఉండాలి, మనం కూడా ధనవంతులు అవ్వాలనే ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి మహారాజయోగం కలగాలి అని అంటే ఈరోజు గురువారం అండి. ఎప్పుడు కూడా గురువారం నాడు చేసే ప్రతి పరిహారం కూడా గురుబలాన్ని పెంచుతుంది కాబట్టి అందువల్ల రాజయోగం కూడా కలగడానికి మంచి అవకాశం అండి, మంచి గడేలు అన్నమాట ఇవి. అది కూడా పంచమి తిథి రోజున మనం చేస్తున్నాం. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఒక చిన్న గిన్నెలో రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో కొంచెం కుంకుమని తీసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూను 2 స్పూన్ల కుంకుమని తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారని అంటే 5 రూపాయల కాయిన్ని మీరు ఒక 5 కాయిన్స్ అండి, 5 రూపాయల కాయిన్స్ 5 ఉన్నా సరే మీరు ఆ కుంకుమలో వెయ్యండి ఫ్రెండ్స్. కుంకుమలో పెట్టేసేసి మీరు ఇంకొక ఖాళీ ప్లేట్ ఒకటి తీసుకోండి. ఖాళీ ప్లేట్ తీసుకొని మీరు అమ్మవారి మంత్రాలు ఉండనే ఉన్నాయండి. ఓం శ్రీం అనే మంత్రం కానీ వజ్రఘోషం అనే మంత్రం కానీ మీరు అనుకుంటూ ఇంకొక ఖాళీ ప్లేట్ తీసుకుంటాం కదా, అది స్టీల్ అయినా పర్వాలేదక్క, రాగి ఇత్తడి లేదక్క మా దగ్గర ఒక ప్లేటే ఉందని అనుకున్న వాళ్ళైనా సరే మీరు మామూలు ప్లేట్ అయినా తీసుకొని అందులో అంటే ఈ కుంకుమలో ఈ 5 రూపాయల కాయిన్స్ 5 వేస్తున్నాము. వేసి ఆ కుంకుమతో 5 రూపాయల కాయిన్తో కలిపిన కుంకుమతో మీరు అమ్మవారికి అర్చన చేయబోతున్నారండి. అంటే ఫోటో ఉంటేనే ఫోటో ముందు అర్చన చేయాలని ఏమీ లేదు. మీరు మామూలుగా పూజ గదికి ఎదురుగుండా కూర్చొనైనా సరే కింద చక్కగా ఏదైనా ఒక టవల్ కానీ చాప కానీ వేసుకొని కింద కూర్చొని ఒక రాగి ప్లేట్లో కుంకుమని ఒక 5 రూపాయల కాయిన్స్ని అదే ప్లేట్లో వేసుకొని ఎదురుగుండా దాని పక్కనే ఆ ప్లేటుకు పక్కనే ఒక ఖాళీ ప్లేట్ పెట్టుకొని అందులో మీరు వజ్రఘోషం కానీ ఓం శ్రీం అనే మంత్రాన్ని కానీ ఒక 5 నిమిషాల పాటు అనుకుంటూ ఇలాగా అర్చన ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని అనుకుంటూ కానీ, లేదంటే వజ్రఘోషం వజ్రఘోషం అనుకుంటూ కానీ, ఇంకొక ప్లేట్లో ఈ కుంకుమని 5 రూపాయల కాయిన్స్ వేసిన కుంకుమని ఇంకో ప్లేట్లో మీరు మంత్రం అనుకుంటూ మీరు చేయగలిగితే కనుక ఒక 5 నిమిషాల పాటు ఇలా అర్చన అమ్మవారిని చేస్తున్నట్టుగా మనసులో ఊహించుకొని అయినా సరే మీరు చేయగలిగితే నిజంగా అండి ఈ పరిహారం అనేది ఇలాగా మనం చేసే అర్చన అనేది ఏ టైంలో చేయాలి అని అంటే కనుక మనం ఈరోజు గురువారం కాబట్టి గురువారం నాడు గురుబలం అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. అందువల్ల గురు హోరా సమయం అనేది రాత్రి 8 నుంచి 9 గంటల వరకు సమయంలో ఉంటుందండి. అందువల్ల ఆ సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మహా అద్భుతం అండి, మహారాజయోగానికి దారి తీసే మంచి గడియలండి ఇవి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఇలాగ 8 నుంచి 9 లోపు చేసుకోండి. చేసిన తర్వాత అక్క ఆ కాయిన్స్ని కుంకుమని ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఆ కాయిన్స్ని 5 కాయిన్స్ వేస్తారు కదా, అక్క మా దగ్గర 5 రూపాయల కాయిన్స్ 5 లేవు, వేరే కాయిన్స్ ఉన్నాయి అని అనుకున్నా కూడా ఏదైనా సరే ఒక 5 కాయిన్స్ మీరు వేయటానికి ప్రయత్నించండి. 5 రూపాయల కాయిన్స్ అయితే చాలా మంచిది, అమ్మవారికి విశేషం కాబట్టి. లేదు అన్నను ఒక్క 5 రూపాయల కాయిన్ ఉన్నా కూడా పర్వాలేదు, మిగతా 4 కాయిన్స్ వేరే కాయిన్స్ ఉన్నా కూడా పర్వాలేదండి. అలా కాయిన్స్ కూడా కుంకుమలో మిక్స్ చేసి మీరు అమ్మవారికి మనసులో తలుచుకుండి ఇలాంటి అర్చన చేయండి. చేసిన తర్వాత ఆ కుంకుమని తీసి చక్కగా మీరు ఏదైనా ఒక చిన్న డబ్బాలో వేసుకొని ఇంట్లో మీరు నెత్తిన తిలకంగా పెట్టుకోవడానికి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచిది. పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకు ఎప్పుడూ కూడా ఉంటుందండి. ధనాభివృద్ధి అనేది చక్కగా 10 రెట్లు పెరుగుతుందన్నమాట. ఇంకా ఆ కాయిన్స్ అందులో వేసిన కుంకుమలో వేసిన కాయిన్స్ అండి, ఆ కుంకుమతో కాయిన్స్తో పాటు కూడా మీరు అర్చన చేయొచ్చు. ఒక్కొక్క మంత్రాన్ని అనుకున్నప్పుడు కుంకుమని ఒక్కొక్క చిటిక వేసుకుంటూ మన మంత్రం చదువుతాం కదా, అప్పుడు ఆ కాయిన్స్ని కూడా వేస్తూ మరి అర్చన చేయొచ్చండి. చేసిన తర్వాత ఆ కాయిన్స్ని తీసి చక్కగా మీ బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ కాయిన్స్ అనేవి ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ పంచమికి ఇలా చేశానక్క నాకు వెంటనే మంచి రిజల్ట్ కనిపించింది అని ఎన్నో వందల మంది వేల మంది చెప్పాలని నేను ఎదురు చూస్తున్నానండి. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉంటాయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.